మేము అంగీకరిస్తామని కూడా తెలియజేస్తూ ఈ సమయంలో సహోదరులు క్రాంత్ కుమార్ గారికి సమయం ఇస్తున్నాను. క్రాంత్ కుమార్ గారు మీదైన శైలిలో సర్ప సంతానం గురించి కంక్లూజన్ ఇవ్వండి. నెక్స్ట్ ప్రధాన అంశంలోకి మనం వెళ్ళిపోబోతున్నాం.
ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. ఇంతవరకు మరి చక్కని విషయాలు సహోదరులు చెప్పారు. అయితే గత పోయిన నెలలో మనం ఏదైతే ఈ బ్రెన్హామ్ బోధన గురించి మనం మాట్లాడామో, మరలా ఈ నెలలో కూడా అదే అంశం గురించి, అంటే మిగిలిపోయిన అంశాల గురించి మాట్లాడడానికి రావడం అనేది నిజంగా ఈ బోధ మాట్లాడడం కూడా ఒక రకంగా దరిద్రం కింద అనిపిస్తుందా నా దృష్టిలో అయితే. ఈ బోధ గురించి మాట్లాడడం కూడా ఇది ఒక రకం దరిద్రమేమో అన్నట్టుగా అనిపిస్తూ ఉంది నాకు. ఎందుకంటే ఈ దరిద్రాన్ని చాలామంది క్రైస్తవులకు వీళ్ళు అంటిస్తున్నారు కనుక క్రైస్తవ సమాజాన్ని, వారి శ్రేయస్సును, స సంఘమును కాపాడుకోవడానికి తప్పనిసరి పరిస్థితుల్లో ఒక సహోదరుని లేకపోతే ఒక సంఘాన్నో ఒక సేవకున్నో విమర్శించడానికి కాకుండా సేవ సేవా పరిస్థితులను, ఈ యొక్క సంఘాన్ని మనం సార్వత్రిక సంఘాన్ని కాపాడుకోవడానికి మాత్రమే ఈ బ్రెన్హామ్ బోధ గురించి మాట్లాడవలసిన దుస్థితి మాకు ఏర్పడింది. మరి ఏం చేస్తాం, తప్పని దుస్థితి మాకు ఏర్పడింది, తప్పలేదు మాకు. అయితే ఇక్కడ నేను పోయిన నెల నుంచి కూడా ఒక విషయం గమనిస్తూ ఉన్నాను. వచ్చిన సహోదరులు ఐదుగురు కూడా వారిని మేము ఎంతగానో గౌరవించాం. మాకంటే పెద్దవారు, వాళ్ళు వయసులో చాలా అనుభవం ఉంది కాబట్టి అయ్యా మాట్లాడండి సార్, మాట్లాడండి సార్, మీకే ఎక్కువ టైం ఇస్తాం సార్, సార్ మా ప్రశ్నలకు సమాధానం చెప్పండి సార్, పోనీ మేము కూడా నేర్చుకుంటాం సార్. ఇంతగా ప్రాధేయపడి మా దగ్గర కూర్చోబెట్టి మాట్లాడతామంటే వాళ్ళు ఎంతసేపు తండ్రి కుమార పరిశుద్ధాత్మ యేసునామం బాప్తిసం గురించి మాట్లాడతారంట తప్ప ఇక ఏ అంశం గురించి కూడా మాట్లాడరంట. అంటే ఆ అంశం ఒక్కటి తప్ప మిగతా ఏ విషయంలో కూడా బైబిల్ ముందు మా అంశాలు గెలవవో, బైబిల్ ముందు మా అంశాలు మేము నిరూపించలేము. అదొక్కటైతే కొంచెం ఒక నాలుగైదు రెఫరెన్స్లు మాకు అవకాశం ఉన్నది కాబట్టి అదొక్కటైతే ఏదో మేము మభ్య పెట్టేయగలం జనాల్ని అని అనుకుంటున్నారు కనుక అదొక్క విషయంలో తప్ప. అంత ఎందుకంటే ఆ రోజున బో ఆ రోజున జరిగిన డిబేటే కాదు, మళ్ళీ నెల రోజులు కూడా ఎవడు లైవ్ పెట్టినా ఎవడు వీడియో పెట్టినా వాళ్ళు బోధ బాప్తిసం గురించే అడుగుతారు తప్ప ప్రశ్న మనల్ని. అంటే యేసునామంలో కరెక్టా, తండ్రి కుమార పరిశుద్ధాత్మనామంలో కరెక్టా, ఒక్కడైనా తండ్రి కుమార పరిశుద్ధాత్మనామంలో బాప్తిసం తీసుకున్నాడా నాకు చెప్పాలి వికేఆర్ గారు అంటూ ఎన్ని వీడియోలు పెట్టినా ఆ అంశం మీదే పెట్టారు తప్ప, ఇదిగో సర్పసంతానంలో ఇదిగో మీరు ఇది అడిగారు కదా మేము సమాధానం చెప్తున్నానని ఒక్క దౌర్భాగ్యుడు వచ్చి, నేను చాలా వెతికాను దీని గురించి, ఇది కాకుండా దీని గురించి ఏమన్నా వీళ్ళు ఏమన్నా వీళ్ళ వైపు నుంచి క్లారిటీ ఇచ్చారంటే ఒక్కడు కూడా లైవ్లో కానీ లేకపోతే వీడియోస్లో కానీ ఇంత కౌంటర్ ఇచ్చిన పాపాను పోలే. అంటే మీరేంటి, మీకు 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 మీకే క్లారిటీ వచ్చేసింది. బైబిల్ను అడ్డు పెట్టుకుని మిగతా ఏ అంశాన్ని కూడా మేము నిరూపించలేము. ఇంక ఏదైనా కొంచెం అవకాశం ఉంటే ఆ బాప్తిసం విషయంలో మాత్రమే తలెత్తుకుని ఓ నాలుగైదు రిఫరెన్స్లు గట్టిగా మళ్ళీ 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 అదే రిఫరెన్స్ చూపించుకుంటా ఏదో రకంగా బతికేయచ్చు అని అనుకుంటున్నారనే విషయం అర్థమవుతుంది. దీన్ని బట్టి క్రైస్తవ సమాజం కూడా ఒక క్లారిటీ తెచ్చుకోవాలి. ఈ రోజున మేము లైవ్ పెట్టేది బ్రెన్హామ్ అనుసరణలు సాధించడానికో లేకపోతే వాళ్ళకి వ్యతిరేకంగా మేము మాట్లాడడానికో కానే కాదు. ఈ రోజున లైవ్లో ఉన్నవారు క్రైస్తవ సమాజం కూడా ఒక విషయం ఈ ఈ వన్ ఎయిట్ ద్వారా మీరు ఒక అద్భుతమైన సత్యాన్ని తెలుసుకోవాలి. వీళ్ళు ఎలా మోసం చేస్తున్నారు అనేది, ఆ మోసాన్ని గ్రహించాలనే మేము చాలా ప్రయాసపడి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విషయం గమనించండి. ఇంకా వీళ్ళు సర్పసంతానం గురించి మాట్లాడుతుంటే ఒక ఆయన ఏమంటాడంటే, నేను విన్నదాని ప్రకారంగా భూజంతువు అని ఉందిరా, భూజంతువు అని ఉంది అక్కడ. భూజంతువు అంటే పాము కాదు, భూజంతువు, భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండును. భూజంతువు అంటే పాము అనుకుంటున్నావేమో నువ్వు, పాము కాదు. ఓరు బాబోయ్, నీ టాలెంట్కి నాకు నమస్కారం.
వాళ్ళ వాళ్ళెవరికి వాళ్ళెవరు బైపీసీ చదువుకోలేదు, వారికి బయాలజీ కానీ జువాలజీ కానీ ఏది తెలియదు వాళ్ళకి.
బైపీసీ చదువుకోలే. మీ మీ టాలెంట్కి ఒక నమస్కారం. కానీ అసలు సర్పాన్ని కూడా జంతువు అనే అంటారు, విష జంతువు అంటారు. అది కూడా తెలియకుండా మీరు మైకుల ముందుకు వచ్చేసి లైవ్లు పెట్టేసేసి మీరు బైబిల్ పట్టుకుని బోధలు చేసేస్తున్నారంటే మీరు అసలు ఏ స్థితిలో ఉన్నారో ఒకసారి ఆలోచించండి. సర్పము అంటే పామును కూడా, నేలన పాకే పామును కూడా విష జంతువు అని పిలుస్తారు. అందుకని బైబిల్ జంతువు అన్న తప్ప ఆ జంతువు అనే పదాన్ని తీసుకుని ఆ జంతువుకు కాళ్ళు పెట్టి చేతులు పెట్టి తలకాయ పెట్టి అతను దేవుని కంటే అందగాడు, ఆదాము కంటే అందగాడు అని చెప్పేసి దేవుని మహిమను తగ్గిస్తూ సాతానుని, అంటే ఇక్కడ ఈ యొక్క బ్రెన్హామ్ని నేను నా పరిశోధనలో తెలియంది ఏంటంటే బ్రెన్హామ్ని అపవాది బాగా వాడుకున్నాడు అనిపిస్తుంది, తనను హైలైట్ చేసుకోవడానికి, తనను చూపించుకోవడానికి. ఇక్కడ ఇప్పుడు ఈ సర్పం సీడ్ ద్వారా దేవుని మహింపరచబడుతున్నాడా, సాతాను మహింపరచబడుతున్నాడా? సరిగ్గా ఆలోచిస్తే సాతాను మహింపరచబడుతున్నాడు, సాతాను హైలైట్ అవుతున్నాడు. ఇక్కడ దేవుని సృష్టి తప్పు అన్నట్టు వస్తుంది, దేవుడు అవ్వ ఆదామును కాపాడుకోలేకపోయాడు అన్నట్టు వస్తుంది, దేవుడు దేవుడు ఆదాము కంటే అందగాడు, ఈ సర్పం కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, పది అడుగులు ఎత్తు, ఎర్రగా ఉన్నాడు, కండలు బలిసి ఉన్నాడు, ఎవరిని పోగొడుతున్నాడు వీడు? నిజంగానే నిజంగా ఎంత దౌర్భాగ్యం, ఎంత దారుణం అసలు ఈ ఈ ఈ బోధ క్రైస్తవ సమాజంలోకి తెచ్చాడంటే. అంటే నేను చదివాను, ఈ బ్రెన్హామ్ కంట దేవదూత వచ్చి మర్మాలు చెప్పాడట. ఇదొక్కటి ఇదొక్కటి చాలు బ్రెన్హామ్ అసలు దేవునికి సంబంధించినోడు కాదని. కొత్త నిబంధనలో ఎవడైనా మర్మం పలకాలన్నా, వాక్యం చెప్పాలన్నా పరిశుద్ధాత్మ ప్రేరణతో చెప్పాలి, పరిశుద్ధాత్మ అనుభవంతో చెప్పాలి, పరిశుద్ధాత్మ నడిపింపుతో చెప్పాలి తప్ప దేవదూతలు వచ్చి ఎవరికి బోధించరు. ఒకవేళ దేవదూతలు వచ్చి బోధించినా అది నమ్మొద్దని పౌలు గారు చెప్పాడు వాక్యంలో. అంటే ఇప్పుడు బ్రెన్హాముకి ఇవ్వబడిన ప్రతి ప్రత్యక్షత కూడా అపవాదిది. అందుకనే అపవాది ఈ రోజున సంఘాన్ని పాడు చేయడానికి బ్రెన్హామ్ అనే ఒక సర్ప, నేను ఒప్పుకుంటున్నానండి, ఏంటంటే సర్పానికి సర్పం చేత ప్రేరేపించబడినవాడు ఒకవేళ సర్పానికి బిడ్డే, సర్పానికి బిడ్డే. ఇప్పుడు సర్ప సంతానం ఎవరు ఇప్పుడు
ఒక మా డేరుగా చెప్పండి, సర్పసంతానం బ్రహ్మాము బ్రహ్మ అనుచరులని అంతే ఇంకా.
అంటే ఇదేంటి అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తీసుకున్నాడు ఈయన అంటారు. దేవునికి వస్తూ ఇక్కడ చూడండి, దేవునికి మహిమ కలగాలి ఏ మాట మాట్లాడినా సరే. ఇప్పుడు ఈ బ్రెన్హాము నాకు ఎంత బాధ కలుగుతుందంటే, ఈ ఆదికాండంలో ఉన్న విషయాల్లో దేవుణ్ణి ఎంత, దేవుని సృష్టిని ఎంత అవమానకరంగానో, దేవుడు ఆ అవ్వాదామని జీవము గల తల్లి ఆమె అని చెప్పిన అవ్వని ఎంత అవమానపరిచాడు. ఈ రోజున అసలు సర్పసంతానం ఎవరిప్పుడు నిజానికి చెప్పాలంటే మా తల్లి వ్యభిచారం చేసింది అని నువ్వు ఒప్పుకుంటున్నావు, నేను కాదు. మా తల్లి వ్యభిచారం చేసిందని నువ్వు ఒప్పుకుంటున్నప్పుడు సర్పసంతానం నువ్వు అవుతావు.
అంతే.
నేను నేను నా తల్లి మంచిది, నా తల్లి యథార్థవంతురాలు, పండు తిన్నదే ఆజ్ఞతిక్రమించింది, పండు తిన్నదే ఆజ్ఞతిక్రమించి, పండు తినటం అంటే ఆజ్ఞతిక్రమం. వీళ్ళు ఎలా వాడుకుంటారంటే సర్పము నన్ను మోసగించినందున మోసపుచ్చినందున అన్నారు. అంటే ఒక స్త్రీ ఎలా చెప్తుంది, పలానా వాడు నన్ను మోసం చేశాడు అంటే అర్థం ఏంటి? ఇలా లాజిక్ చేస్తారు వీళ్ళు. పలానా వాడు నన్ను మోసం చేశాడు అంటే ఏదో జరిగిపోయినట్టే కదా అన్నట్టు వీళ్ళు లాజిక్ తీస్తారు. అలాగనుకుంటే మన గాబ్రియల్ గారు లైవ్లో చెప్పారు, యాకోబు మోసం చేశాడంట, అంటే వ్యభిచారం చేశాడనా? లాబాన్ చేతిలో యాకోబు మోసపోయాడంట, లాబాన్ చేతిలో యాకోబు మోసపోయాడంట, లాబాన్ యాకోబుని ఏదో చేశాడనా? సర్వ సర్వలోకాన్ని మోసపుచ్చిన సాతాను అని చెప్పేసి రెఫరెన్స్లు చూపించాడు కొన్ని. అంటే సాతాను వచ్చి సర్వలోకంతో కూడా వ్యభిచారం మొగోళ్ళతో కూడా చేసేస్తున్నాడానా, సంఘంలో ఉన్న వాళ్ళతో కూడా చేసేస్తున్నాడానా? అసలు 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 ఈ దరిద్రం ఏంటండి బాబు, ఇలాంటి బోధలు చేయవలసి వచ్చింది మనకి, కర్మ ఏంటి, ఇదేం అంశం నాకు అర్థం కావట్లేదు. అసలు వీళ్ళకి పోనీ చెప్పినోడికి సిగ్గులేదు, ఈ ఇన్నవాళ్ళకి ఏమైందో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళకి కొంచెం నాలెడ్జ్ కొంచెం కొద్ది కాకపోతే కొద్దిగా మనిషికి ఒక సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుందిగా. అసలు క్రైస్తవ సంఘం బైబిల్ మీద కదా, బైబిల్ అలా చెప్పలేదని అందులో డైరెక్ట్గా విజయ్ కుమార్ గారు చూపించారు. డైరెక్ట్గా ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీను కన్నదంటే లేదు మర్మము అంటాడు.
యేసునామంలో బాప్తిసం విషయంలో మర్మం కాదంట, డైరెక్ట్గా వచ్చి నువ్వు చూపించాలంట. ఎవడైనా బాప్తిసం పొందాడా, నాకు రిఫరెన్స్ కావాలి అంటాడు. మరి ఎక్కడైనా సర్పం కూడిందోనుందా, నాకు రిఫరెన్స్ కావాలి, నువ్వు చూపించు, నాకు నాకు రిఫరెన్స్, డైరెక్ట్ రిఫరెన్స్ కావాలి. అక్కడ రిఫరెన్స్ ఉండడు, ఇక్కడ మర్మం అది. ఇందాకేదో లైవ్లో కామెంట్ చూశాను నేను, మీరందరూ బాప్తిసం పొందితేనే తప్ప కర్మ కాకపోతే మీరందరూ యేసునామలో బాప్తిసం పొందితే తప్ప మీకు ఆ మర్మము బయలుపరచబడదు అంటాడు వాడు ఎవడో. అయ్యయ్యో ఇదేం కర్మ, నాకు అర్థం కాదు. ఇంకా అలా మర్మం బయలుపరచబడకపోతే ఇంకా ఇది చాలా ద దరిద్రం బోధ అనమాట నిజంగా చెప్పాలంటే. ఇక ఇంకా చెప్పుకుంటూ పోతే సర్పసంతానం ఈ ఈ ఈ బోధన నమ్మడానికి ఒక మూడు మాటలు ఉపయోగిస్తారు వీళ్ళు. సర్పము నన్ను మోసపుచ్చినందున అనే పదం వాడతారు. దీన్ని రకరకాల కోణాల్లో లోక లోకానుసారంగా వాడి మోసపుచ్చినంటే అవ్వ సర్పం మోసం చేసిందంటే ఇండైరెక్ట్గా అవ్వ చెప్తుంది, ఆవిడ ఆడేదో చేసాడు అని చెప్తుంది అంటారు. నిజానికి అన్ని పదాల్లో కూడా దాన్ని పెట్టుకోకూడదు, అన్ని సందర్భాన్ని బట్టి.
అవ్వ చెప్పిందని వీళ్ళ చెప్తారు, వీళ్ళకెవరు చెప్పారంటే సర్పం చెప్పింది
వీళ్ళకి సర్పం చెప్పింది అంతే, సర్పం బ్రెన్హాంలో ఉండి చెప్పింది అంతే కదా.
అంతే.
సర్పం బ్రెన్హాంలో ఉండి చెప్పింది. రెండవ పదం ఏంటంటే సర్పసంతానం అని బైబిల్లో కనబడతా ఉంది. సర్పసంతానం అని ఉంది కదా, మరి సర్పానికి పుట్టినోళ్ళే కదా సంతానం. సర్పసంతానం అంటే అర్థం ఏంటంటే సర్పము సాతాను వలన ప్రేరేపింపబడిన వారు, సాతాను వల్ల వ్యక్తిత్వం సా
దేవుని సంతానం అంటే అర్థం ఏంటి? సర్ప సంతానం అంటే అర్థం ఏంటి? అంతేగా మీరు చెప్పినట్టు.
దేవుణ్ణి వ్యతిరేకించే వాళ్ళు, దేవుని మర్మాలు అర్థం చేసుకోని వాళ్ళు, సాతాను చేత ప్రేరేపింపబడిన వారు, సాతాను చేత నడిపింపబడిన వారు, సాతాను చేత తమ వ్యక్తిత్వాలను పాడు చేసుకున్న వాళ్ళు, తమ బ్రతుకులను పాడు చేసుకున్న వాళ్ళు, వీళ్ళు సర్పసంతానం అంటే. అందుకని యోహానైనా యేసుక్రీస్తు అయినా మీరు సర్పసంతానం, మీరు సర్పసంతానం అంటే ఆ పరిసయ్యుల భార్యల దగ్గర కూడా వెళ్ళాడు అంటే దానికి బైబిల్ రెఫరెన్స్ ఏది మరి? వాక్యానుసారమైన రుజువేది? రుజువులు లేకుండా
అప్పుడు పరిసయ్యులు శాస్త్రులు ఇప్పుడు ఉండుంటే బ్రహ్మానిచలు చెత్త కొట్టేద్దరు, కంటికి కన్ను పంటుకు పన్నట్టు పీకి పడేద్దరు.
చాలా దారుణం. ఇక మూడవ ఆ మాట ఏంటంటే సర్పసంతానం రుజువు చేసుకోవడానికి ప్రసవ వేదనతో పిల్లలను కందువు. నువ్వు ప్రసవ వేదనతో పిల్లలను కంటావు అంటే ఇప్పుడు దేవుడు అవ్వను శపించినప్పుడు ఆ యొక్క ప్రసవ వేదనే ఎందుకు పెట్టాలి? నీ కాళ్ళు ఇరిగిపోయిను, నీ చేతులు ఇరిగిపోదును, నువ్వు ఇంకోటి అయిపోదును, ఇలాగ రకరకాల శాపాలు పెట్టచ్చుగా. ఏ గర్భానికే ఎందుకు శాపం పెట్టాడు అంటే ఆ గర్భంలోనే ఏదో పాపం జరిగింది, ఆ గర్భమే ఎక్కడి నుంచో వచ్చింది అని వీళ్ళు చేసే బోధ నిజానికి చెప్పాలంటే. అలా అనుకుంటే ఇప్పుడు
అంటే క్రాంతి కుమార్ ఒక మాట, సర్ గర్భానికి శాపం పెట్టాడంటే ఇప్పుడు తర్వాత సేతు సంతానము వీళ్ళందరూ కూడా ఆ శాపం వల్ల పుట్టినట్టే కదా రావాలి వాళ్ళు చెప్పినట్టుగా.
అవునవును, దానికి ఇక్కడ నేను ఒక్కొక్క లాజిక్ చెప్పబోతున్నాను, నేను చెప్తాను ఇప్పుడు.
రైట్, వెరీ గుడ్.
ఇప్పుడు అక్కడ ఆదామును శపించాడు, అవ్వను శపించాడు, అలాగే సర్పాన్ని శపించాడు, ఇండైరెక్ట్గా సాతానును కూడా శపించాడు. ఇప్పుడు ఎవరు సర్ప సంతానం, ఎవరు స్త్రీ సంతానం అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే సర్ప సంతానం కయీను సంతానం, కయీను ద్వారా వచ్చిన వాళ్ళు సర్ప సంతానం అంటారు వీళ్ళు. మరి స్త్రీ సంతానం ఎవరు? యేసుక్రీస్తు బిడ్డలు, లేకపోతే యేసుక్రీస్తుని నమ్ముకున్న వాళ్ళు అంటారు. ఇప్పుడు యేసుక్రీస్తుని నమ్ముకున్న వాళ్ళైనా, హేబేలు సంతానమైనా, షేతు సంతానమైనా, కయీను సంతానమైనా అందరూ హవ్వ నుంచి వచ్చిన వాళ్ళే కదా. మీ సంత స్త్రీ సంతానమునకు ఆ స్త్రీయే కదా. ఏబేలుని కన్నది ఆ స్త్రీయే, కయీను కన్నది ఆ స్త్రీయే, షేతుని కన్నది కూడా ఆ స్త్రీయే. అప్పుడు కయీను సంతానం ఆమె ద్వారా వచ్చినప్పుడు కయీను సంతానం సర్ప సంతానం అయినప్పుడు హేబేలు సంతానము, హేబేలుకి ఎలాగో సంతానం లేదు కాబట్టి ఆ షేతు సంతానం మాత్రం క్రీస్తు సంతానం ఎలాగైపోతుంది వీళ్ళ లాజిక్ ప్రకారంగా? ఇంకా అన్నీ సర్ప సంతానమే అవ్వాలి, మొత్తం భూమి మీద ఉన్న వాళ్ళు అందరూ సర్ప సంతానమే అవ్వాలి మొత్తానికి. కాబట్టి దీన్ని విడదీయడానికి కుదరదు. కానీ మనం వాక్యానుసారంగా విడదీస్తే
అప్పటికి క్రీస్తు వచ్చేంత వరకు కూడా భూలోకంలో ఎన్నో జాతులు, ఇశ్రాయేలీలతో పాటు అంతకుముందు ఇస్సాకు, అంతకుముందు అబ్రహాము, అంతకుముందు నోవాహు కుటుంబం, నోవాహు కుటుంబం ద్వారా భూ జనాంగాలు విస్తరించే ఒక ఇశ్రాయేలీలే కాదు అనేక జనాంగాలు ఉన్నాయి. ఎదోము సంతానం ఉంది, ఏశావు సంతానం ఉంది, ఇంకా అన్ని సంతానాలు సర్ప సంతానం అయిపోవాలి మీరు అన్నట్టుగా.
నేను ఒక మాట అయిపోవాలి కదా, నేను ఒక మాట అంటాను. ఇప్పుడు అవ్వమ్మకి గర్భానికే శిక్ష వేశాడు అంటే మరి సర్పానికి కాళ్ళకి ఎందుకు వేయాలి శిక్ష? దేనికో వేయలేమో.
గో ఘోరం ఇది.
గవర్నమెంట్ నేను అడిగింది లాజికలా కాదా?
మీరు లాజిక్కే లాజిక్కే మేము ఒప్పుకుంటాం, బట్ మరి ఏం చేయలేం.
ఇప్పుడు వాళ్ళు అన్నారండి, ఇప్పుడు
కాళ్ళకి ఎందుకు వేసాడు శిక్ష? ఆ మర్మాంగానికి వెయ్యాలి.
వేయాలి నిజం చెప్ప. ఇప్పుడు అవ్వ ఆ గర్భఫలమే పాపం అన్నప్పుడు గర్భానికి వేసాడండి అని వీళ్ళు లాజిక్ చూపిస్తే ఎరుపప్పలు అందరూ ఓహోహో చప్పట్లు కొట్టారు. అప్పుడు ఈ ఎరుపప్పలు ఏం అడగాలి? మరి పాముకి కాళ్ళకి ఎందుకు వేయాలండి శిక్ష? కాళ్ళు లేకుండా నువ్వు పొట్టతోనే పాకుదువు, మన్ను తిని బతుకుదువు అంటే ఆ ఆ కాళ్ళతోని పొట్ట ఏం చేసింది పాపం?
దయచేసి దీనికి మాత్రం ఫస్ట్ వీడియో పెట్టండి మీరు.
Food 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 మట్టి ఎందుకు తినాలి?
We are eagerly waiting.
మట్టి ఎందుకు తినాలి? మట్టి ఎందుకు తినాలి? దాన్ని దాన్ని తిండి ఎందుకు ఆపేయాలి? అంటే అక్కడేం పాపం చే ఆ సర్పం ఏం పాపం చేసింది? నోటికి శిక్ష ఎందుకు వేయాలి? అది అధ్యక్ష మేము నిలదీస్తున్నాం.
ఆ.
వాళ్ళు శారీరకంగా కలవటం వల్ల పుట్టారని చెప్పట్లేదు వాళ్ళు, నోటి మాటతో మాట్లాడటం వల్ల ప్రెగ్నెంట్.
లేదు లేదు లేదు, సర్పెంట్ సీడ్
అలా అంటలేదు వాళ్ళు. అలా అంటే మనకు అసలు ఈ ఇది బాధ లేదు.
శారీరకంగా కలిసిపోయారనే.
బీజము, అయ్యో కలయిక.
బీజం ఓ బాబు మీరేటండి,
అది మీ మీ మీరు ఇంకా పూర్తిగా దీని గురించి అవగాహన కల్పించుకోలేదు మీరు.
మీరు బ్రెన్హామ్ బోధలకి మీకు ప్రత్యక్షత రావట్లేదు. మీకు రక్తం కలిసిందంట, బీజం పడిందంట, అందుకుని అవ్వ గర్భానికి వేసాడంట శిక్ష. మరి పాముకు కాళ్ళు ఎందుకు కొట్టాడు నాకు నాకు అర్థం కావట్లే. పది వారం రోజుల నుంచి ఆలోచిస్తున్నాను, పాము కాళ్ళకి ఎందుకు వెయ్యాలి? ఆయన అన్నట్టు డైరెక్ట్గా వాడికి దేనికో వేయాలేమో శిక్ష, మరి నరికి పాడేయలేమో మొత్తానికి వాడికి, ఇంకా మళ్ళీ ఇంకొకటి దగ్గరికి వెళ్ళడానికి లేదు.
సర్పమే కాదు, సాతాను కూడా పాడు చేస్తే సాతాను కూడా గర్భం మీద కొట్టాలి, తల మీద కొట్టడం ఏంటి?
సా సాతానుకు కూడా అవును కదా, సాతానుకు కూడా ఇప్పుడు ఈవిడైతే గర్భము, సాతానుకు మరి కాళ్ళు అంటాం. ఇక్కడ మ్యాజిక్ లాజిక్ కుదరట్లే బ్రెన్హామ్ది. అది కొంచెం ఐలారా నాకు ఈ మర్మాన్ని ఇప్పి చూపించండి, నాకు ఈ మర్మాన్ని ఈ మర్మాన్ని నాకు చెప్పి చూపించండి, ఇప్పి చూపించండి, మాకు అర్థం కావట్లేదు ఈ మర్మాలు, మీ దిక్కుమాలిన మర్మాలు మీరుని. ఇలా పరిశుద్ధ గ్రంథానికి ఇలాంటి దరిద్రగొట్టు మాటలు కూడా అంటించే మీకు ఇలాంటి దౌర్భాగ్యులు ఉన్నారు కాబట్టే ఎన్ని సీజన్లైనా ఇది తేలాపోతే ఎన్ని సీజన్లైనా దీని గురించి జరుగుతూనే ఉంటాయి. మేమందరూ డిబేట్లో సమాజానికి తెలుసు ఆరితేరినోళ్ళమే. లైవ్లు పెట్టడంలో కూడా క్రైస్తవ సమాజంలో ఏదైనా చిన్న విషయాన్ని తీసుకెళ్ళి పెద్దది చేయడంలో కూడా ఆరితేరినోళ్ళు మేము. మా ఛానల్స్ చూసుకోవచ్చు మీరు. ఒక్కసారి కనుక మేము మొదలు పెడితే మొదలు పెడితే తర్వాత ఆ రచ్చ వేరుగా ఉంటుంది. ఇప్పుడు దాకా మనసు పెట్టలేదు, కానీ మా మీద మళ్ళీ మళ్ళీ వీడియోలు పెట్టి మమ్మల్ని రెచ్చగొట్టి అనవసరంగా మీ బతుకంతా బస్ స్టాండ్ చేసుకోకుండా ఇప్పుడు దాకా సాప కింద నీరులా బతికిపోయారు. అది మరి ఆదాముకి ఏదో శాపం వేసాడండి, నేను ముగించేస్తున్నాను.
అది
ఆదాముకి ఏంటి శాపం? నువ్వు చెమటతోనే బ్రతుకుతావు, కష్టపడతావు, నువ్వు నేలను సేద్యపరుచుకుని నువ్వు బ్రతుకు తినాలని ఆ చెమట వచ్చి కష్టపడతావు. అంటే ఆదాము ఏం పాపం చేశాడని ఆయనకి వ్యవసాయం చేసుకుని పండించాలని ఈ లాజిక్ దేన్ని కలుపుతారు మరి దీనికి? ఈయనేం పాపం చేశాడని, ఈయనే వ్యభిచారం చేశాడని, ఈయన ఎవరి దగ్గరికి వెళ్ళాడని? ఈ భార్యతో కలవడం పాపం అయితే ఆ శిక్ష వేయకూడదు అక్కడ, నేను ఒప్పుకోను.
భార్యతో కలవడమే పాపం. అదే
వాళ్ళ బోధ ప్రకారంగా అటువంటి శిక్ష వేయకూడదు. ఆ మరి ఆ యొక్క హవ్వ గర్భం గర్భం విషయంలో ఆ పాపం దీనికి కలిసింది, రక్తం కలిసింది కాబట్టి రక్తం చిందించాడని ఇలా ఒకదానికొకటి లింక్ ఎలా కలిపారో, మరి సర్పం యొక్క శాపానికి ఆదాము యొక్క శాపానికి అసలు సంబంధం లేదు. అక్కడ తప్పు తప్పు చేసిన దానికి వాళ్ళ బోధ ప్రకారంగా. దీన్ని కొంచెం విడదీసి చెప్పండి.
నేల నేల నేలని ఎందుకు శపించాడన్నా? నేల నేల ఎవరితో పోయిందన్నా?
అదే నేల నీ నిమిత్తం నేల శపింపబడి ఉన్నది అన్నాడు. అంటే ప్రియమైన దేవుని పిల్లలు, ఇప్పుడు దాకా ఏదో మేము వ్యంగ్యంగానే మాట్లాడాం. ఎందుకు వ్యంగ్యంగా మాట్లాడామంటే వాళ్ళ బోధ అలాంటిది. దేవుని పిల్లలైన ప్రతి ఒక్కరు కూడా అవ్వమ్మ ఆజ్ఞ అతిక్రమించింది, ఆజ్ఞను అతిక్రమించింది. ఆ ఆజ్ఞ అతిక్రమించిన కారణం చేత, ఆజ్ఞ అతిక్రమం అంటే ఆ పాపం రకరకాలుగా ఉండొచ్చు, రకరకాలుగా ఉండొచ్చు. నువ్వు అది చెయ్యొద్దు అయినా చేసావు, అది ఆజ్ఞాతిక్రమం. నువ్వు ఇది చెయ్యి చేయకపోవడం ఆజ్ఞాతిక్రమం. ఆ ఆజ్ఞాతిక్రమం అనే పాపం వలన దేవుడు సర్పానికి శిక్ష వేశాడు. అంటే ఆమె మనసును పాడు చేసి ఆజ్ఞ అతిక్రమించేటట్టు చేసి ఆ పండు తినేటట్టు చేసింది కాబట్టి సర్పానికి శాపం శాపం పెట్టాడు, అలాగే ఆ అవ్వమ్మకి శాపం పెట్టాడు, అలాగే ఆదాముకు కూడా శాపం పెట్టి ఆదాము నిమిత్తం నేల కూడా శపింపబడి ఉన్నది అని కూడా పెట్టాడు. ఎందుకంటే అప్పటి వరకు వీళ్ళు ఏదైనా తోటలో అప్పటికే పండిన ఫలాలను తింటూ జాగ్రత్తగా బతికేసేవారు. ఇప్పుడు వీళ్ళు కడుపు నింపుకోవడానికి కష్టపడుతుంటే అప్పుడు తెలుస్తుంది దేవుడు ఎంత బాగా భాగ్యాలు ఇచ్చాడో. ఆ ఆ దేవుని యొక్క కృప వీళ్ళ మీదకి అప్పటిదాకా ఎంత ఉందో తెలియడానికి దేవుడు వీళ్ళని ఏం చేశాడంటే, ఆ పంట ఏదో నువ్వు పండించుకో, ఆ పళ్ళు ఏదో నువ్వు పండించుకో, నిన్ను ఇప్పటిదాకా ఏదైనా తోటలో ఎంతో సుఖంగా నా సొంత బిడ్డల్లా చూస్తే మీరు ఆజ్ఞ అతిక్రమించారు అనే ఉద్దేశంతోనే ఆ ఆ శాపాలు పెట్టాడు తప్ప ఏదో గర్భం సీడు పడింది, సంతానం మారిపోయింది, కయీను సర్ప సంతానం, ఇలాంటి దొంగ బోధలు సృష్టించడం మహాపాపం. ఇది మామూలు పాపం కాదు, చాలా దారుణం. ఈ ఈ విషయాలు నేను తీవ్రంగా ఖండిస్తూ మాటలు ముగిస్తూ ఉన్నాను.
ఓకే, చాలా సంతోషం. క్రాంతి గారు ఈ పూట మమ్మను చాలా మమ్మల్ని మాత్రమే కాదు సహోదరులందరినీ, దేవుని బిడ్డలందరినీ కాస్త ఉజ్జీవింపచేశారు. అందరూ ఆమెను చెప్తారా?
ఆమేన్. కాదు కాదు, అలా కాదండి. అదే నేను కాబట్టి మీరు ఎలా సైలెంట్గా ఉన్నారు. అదే బ్రెన్హామ్ బోధకుడు చేస్తుంటే ఆమేన్ హల్లెలూయా ఆమేన్ అని రెచ్చిపోతారు, రెచ్చిపోతారు వాళ్ళు.
మొత్తానికి తొక్కు పడేసేలా ఉన్నారు. దేవుని బిడ్డలారా, మరి ఈ ONENESS ఏడు సీజన్లు.